V S double nine news కి స్వాగతం. హైదరాబాద్ హిమాయత్ నగర్ లో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో అన్ని ఆటో యూనియన్ నాయకులు పాల్గొని ఈ విధంగా పేర్కొన్నారు. ఎన్నికల్లో ఆటో డ్రైవర్లను ఆదుకుంటామని అనేక హామీలు ఇచ్చి అధికారంలోకి వచ్చిన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి తమలను వివరు విషమించారని, గత కొన్ని రోజుల క్రితం ఆ చేసిన ఆటో యూనియన్ల ఆందోళనలు విరమించాలని, తమ డిమాండ్లు అసెంబ్లీలో చర్చించి తీరుస్తామన్న మంత్రి పొన్నం ప్రభాకర్ ఇప్పుడు మాట్లాడకపోవడం విడ్డూరమన్నారు. బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు తమ సమస్యలపై చర్చ జరిపినా కాంగ్రెస్ అది రాజకీయంగా పరిగణించిందన్నారు. కాంగ్రెస్ అధికారంలోకి వచ్చే సంవత్సరమైనా తమకిచ్చిన ఏ ఒక్క హామీని నెరవేర్చలేదన్నారు. కాంగ్రెస్ తీసుకొచ్చిన మహాలక్ష్మి పథకంతో తమ ఆటో డ్రైవర్స్ జీవితాలు చిన్నాభిన్నమయ్యాయని, ఇప్పటికే ఎంతో మంది ఆటో డ్రైవర్లు జీవనోపాధి కోల్పోయి ఆత్మహత్యలు చేసుకున్నారు. తమ న్యాయమైన డిమాండ్ల పరిష్కారం కోసం రేపు రాష్ట్ర వ్యాప్తంగా అన్ని ఆటో యూనియన్ డ్రైవర్లు అసెంబ్లీ ముట్టడికి రావాలని పిలుపునిచ్చారు.
గొర్రెల కాపరులకు గొర్రెల పంపిణీ.
పాలించిండో ఈ రకంగా ఈ రకంగా ఈ ఈ కార్యక్రమాలు చేస్తా ఉన్నాం. దీన్ని జేఎంపీఎస్ గా నిరసిస్తా ఉన్నాం. ఈ బడ్జెట్ వృత్తిదారుల సంఘాలన్నింటినీ కూడా పిలిచి చర్చలకు పిలిచి వీళ్ళ డిమాండ్లన్నీ కూడా పరిగణన తీసుకోవాలని చెప్పి మేము కోరుతా ఉన్నాం. ఇది కంప్లీట్.
రాజు గారికి
రాష్ట్ర అధ్యక్షులు.
కొంచెం పైకి లేపు. మీరు మాట్లాడండి.
ఈరోజు ఈ ధర్నా నిర్వహించే అంశం ఏంటంటే, గత ప్రభుత్వం గొల్ల కుర్మలకు లక్షాధికారులుగా చేస్తా అని చెప్పి ఓ స్కీము తీసుకొచ్చి ఆ స్కీమును సక్రమంగా అమలు చేయకుండా మధ్య దళారులకు కోట్లాది రూపాయలు వసూలు చేసుకోవడానికి అవకాశం కల్పించింది. జిఎంపిఎస్గా మేమేంటంటే ఒక స్కీము అమలు చేసేటప్పుడు ఆ సంఘాలతో చర్చిస్తే, సంఘ నాయకులతో చర్చిస్తే వాళ్ళకుండే అనుభవాలు, స్కీమ్ ఎట్లా అమలు చేస్తే లబ్ధిదారులకు మేలు జరుగుతుంది అని చెప్పడానికి అవకాశాలు ఉంటాయి. కానీ అవేమీ చర్చించకుండా కేవలం అధికారులు, మంత్రులు కలిసి చర్చిస్తే వాళ్ళు రూపొందిస్తే దాంట్లో మేలు జరగదని మేము చెప్పదలిచాం. అంతేకాకుండా ఈ ప్రభుత్వం అయినా కనీసం ఈ స్కీమును సక్రమంగా అమలు చేయాలి. చెప్పేట చెప్పేది ఏంటంటే నగదు బదిలీగా ఆ డబ్బులు ఇచ్చి కాపర్లు ఎక్కడ వాళ్ళకి ఇష్టమైన దగ్గర గొర్రెలు కొనుక్కునేటట్టుగా ఇచ్చేస్తే న్యాయం జరుగుతుంది. అట్లా లేకుంటే అన్యాయం జరుగుతుంది, మధ్య దళారులదే రాజ్యం అవుతుంది. అందుకోసం ఇది గమనించాలని చెప్పి రాష్ట్ర ప్రభుత్వాన్ని చెప్తున్నాం. ఇప్పటికే సంవత్సరం గడిచింది, ఇక జాప్యం చేయకుండా ఈ మా సమస్యలు పరిష్కారం చేయాలని చెప్పి రాష్ట్ర ప్రభుత్వానికి విన్నవిస్తున్నాం. గోపాల్ జీ రాష్ట్ర అధ్యక్షులు.
ఓకే, స్టార్ట్ చేయండి.
నా పేరు ఉడత రవీందర్, గొర్రెల మేకల పెంపకందారుల సంఘం జిఎంపిఎస్ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి. ఈరోజు ఈ రాష్ట్రంలో అధికారంలోకి వచ్చిన కాంగ్రెస్ పార్టీ ఎన్నికలకు ముందు గొల్ల కుర్మలకు, గొర్రెల పెంపకందారులకు ఇచ్చినటువంటి హామీల అమలు కోసం ఈరోజు ఇందిరా పార్క్ ముందు గొర్రెల మేకల పెంపకందారుల సంఘం రాష్ట్ర కమిటీ ఆధ్వర్యంలో ధర్నా కార్యక్రమాన్ని నిర్వహిస్తూ ఉన్నాం.
మీరు గుర్తుంచుకోవాలి. అదే కాదు మిత్రులారా, ఇప్పటిదాకా ప్రభుత్వం చేసినటువంటి విధంగానే ఈరోజు కురుమలకు ఒక హైదరాబాద్ ఒక బిల్డింగ్ కట్టి ఒక గొర్రెలు బిల్డింగ్ బిల్డింగ్ కట్టు కురుమలంతా బాగుపడతారని చెప్పేసి అక్కడ చెప్తున్నటువంటి పరిస్థితి ఉంది.
ప్రధానంగా గత ప్రభుత్వం గతంలో అధికారం రాకముందు కాంగ్రెస్ పార్టీ తమ మేనిఫెస్టోలో మేము అధికారంలోకి వస్తే రాష్ట్రంలో ఉన్నటువంటి గొల్ల కుర్మలందరికీ రెండు లక్షల రూపాయలతోటి నగదు బదిలీ చేస్తాం, గత ప్రభుత్వం లాగా అవినీతి అక్రమాలకు తావు లేకుండా నగదు బదిలీ చేస్తామని చెప్పి హామీ ఇచ్చిండ్లు.
గొల్ల కురుమ గొల్లలకు సంబంధించి సర్వే జరుపుకుంటే ఇదే మీకు మీ పొట్ట గడుస్తుంది, మీ పిల్లలు పడతారని చెప్పి చెప్తున్నటువంటి పరిస్థితి ఉంది. కానీ హైదరాబాద్లో ఒక బిల్డింగ్ కట్టగానే కింద ఉన్నటువంటి లోకల్లో ఉన్నటువంటి గొల్ల కురుమలంతా బాగుపడతారా? వాళ్ళంతా వచ్చి నా మారుమూల గ్రామంలో ఉన్నటువంటి వాళ్ళంతా వచ్చి హైదరాబాద్లో బిల్డింగ్లో మనం సమావేశం పెట్టుకొని సమస్యలు పరిష్కరించుకుందామా?
సంవత్సర కాలం పూర్తయింది, ఇప్పటి వరకు దాని మీద ఎవరు మాట్లాడే పరిస్థితి లేదు. అదేవిధంగా రాష్ట్ర వ్యాప్తంగా ఈరోజు రకరకాల ప్రమాదాలలో వందలాది గొర్రెలు ప్రతిరోజు చనిపోతూ ఉన్నాయి.
కాదే సొసైటీలకు గతంలో గొర్రెల కాపర్ల సొసైటీలకు బిల్డింగ్లు కేటాయించేది. అవి ఇప్పుడు కుంటలో వచ్చేసి ప్రతి గ్రామంలో ఉన్న గొల్ల కురుమలు కురుమన్నా కానీ ఫిఫ్టీ పర్సెంట్ ఉన్నటువంటి పరిస్థితి ఉంది.
రోడ్డు యాక్సిడెంట్లు, అదేవిధంగా కుక్కలు దాడి చేయడం, ఇట్లాంటి యాక్సిడెంట్లతో చనిపోతూ ఉన్నాయి. వాటికి కనీసం ఎక్స్ ఇన్సూరెన్సు రావట్లేదు.
మీరందరూ మా సమస్యల మీద మాట్లాడుకోవడానికి, చర్చించుకోవడానికి సొసైటీలకు పది లక్షలు కేటాయించి మీతో మాట్లాడుకోవడానికి కేటాయించాలి కదా.
అలా చనిపోయే గొర్రెలన్నిటికీ ఇన్సూరెన్స్ పథకాన్ని పెట్టాలని, అదేవిధంగా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి గొర్రెలకు మేకలకు సరైన సమయంలో ఇవాళ వైద్యం అందట్లేదు, వైద్య డాక్టర్లు లేరు, అదేవిధంగా హాస్పిటళ్లలో మందులు లేనటువంటి పరిస్థితి ఉంది, కనీసం నట్టల మందు కూడా ఇచ్చేటువంటి పరిస్థితి లేదు.
అక్కడ కూడా మనం చర్చించాల్సిన పొద్దుదాకా గొర్రెలు కాసి పొద్దుమొక్కలు వచ్చి పడుకున్నామంటే దొడ్లు నిర్మించుకుందామంటే కూడా పర్మిషన్ లేనటువంటి పరిస్థితి ఉంది. గ్రామాలలో గ్రామ కంటకాలు బోనంలో బోనాలు దొడ్లలో ఆడుతున్నటువంటి దొడ్లనే అక్కడ దొడ్లు నిర్మించుకోవాలని చెప్పేసి కేటాయించాలి కదా.
ప్రమాదాలలో చనిపోయేటువంటి గొర్రెల కాపర్లకు లక్ష రూపాయల ఎక్స్గ్రేషియా ఇచ్చేది, ఇవాళ రైతు బీమా వస్తుందనే సాకుతోటి ఇవాళ ఎక్స్గ్రేషియా ఇవ్వకుండా మొండి చేయి చూపుతా ఉండ్రు.
అక్కడ లేకుండా అక్కడ దొంగతనాలు జరుగుతున్నటువంటి పరిస్థితి ఉంది. కాపలా ఉండడానికి గొర్రెల కాపర్లకు కొద్ది అపాయం కలిగే పరిస్థితి ఉంది.
అట్లాగే ఇవాళ మన తెలంగాణకు ముఖ్యమైనటువంటి చిహ్నంగా ఉన్నటువంటి గొంగడి నల్లగొర్రె, ఇవాళ హైదరాబాద్ బిర్యానీకి పేరు వచ్చినటువంటి నల్లగొర్రె ఇవాళ అంతరించిపోతుంది.
రంగారెడ్డి జిల్లాలో ఇప్పటికీ దాదాపుగా కొన్ని లక్షల రూపాయలు, కోట్ల రూపాయలు నష్టపోతారు. ఎందుకంటే అక్కడ ఉన్నటువంటి దొంగతనాలు ఆ ఇప్పుడు మాంసానికి ఉండడం వల్ల కాపరికి కూడా రక్షణ లేనటువంటి పరిస్థితి ఉంది.
దానికోసం మహబూబ్ నగర్లో పాలమూరులో ఉన్నటువంటి ఉన్ని గొర్రెల ఉత్పత్తి కేంద్రం ఏదైతే ఉందో దాన్ని రకరకాల ప్రభుత్వ ఆఫీసులకు భూములు కేటాయిస్తూ ఆ కేంద్రాన్ని కూడా ఎత్తివేయాలని చూస్తుంది ప్రభుత్వం.
కుటుంబాలు నీరు నడుస్తున్నటువంటి పరిస్థితి ఉంది. గతంలో తొడేళ్ల భయం ఉండేది, కానీ ఇప్పుడు తొడేళ్ల భయం లేదు. మనుషులు కుక్కలు వింత జంతువులతోటి హరిణ అనే దారి మా రంగారెడ్డి జిల్లాలో ఒక హరిణ అనే దారి ఒక్కరోజే తెల్లారే సరికల్లా తెల్లారే సరికల్లా ఒక ఎనభై తొంభై గొర్రెలు చంపేసింది.
అదేవిధంగా ఇవాళ కేంద్ర ప్రభుత్వం ప్రవేశపెట్టినటువంటి ఎన్ఎల్ఎం ప్రాజెక్టు కూడా ఇవాళ సాంప్రదాయ గొర్రెల కాపర్లకు కాకుండా ఇతరులకు గొర్రెల ఫామ్స్కు ఇలా ప్రభుత్వం ప్రోత్సహిస్తుంది. కాబట్టి దాంట్లో యాభై శాతం రిజర్వేషన్స్ పెట్టాలని, ఈ రకంగా ఒక పది రకాల డిమాండ్ల మీద ఈరోజు ధర్నా చేస్తూ ఉన్నాం.
అంటే ఆ రైతు ఇద్దరు రైతులవే, ఆ రైతుల పరిస్థితి ఏంటి?
ప్రభుత్వం మాత్రం పెడచెవిన పెడతా ఉంది.
వాళ్ళు ఏడ్చి ఏడ్చి వాళ్ళు పుట్టిపోయినటువంటి పరిస్థితి ఉంది.
మాకు ధర్నాకు పర్మిషన్ ఇచ్చినట్టే ఇచ్చి కింద జిల్లాలలో అరెస్టులు చేయించిండ్లు.
దాదాపు పదిహేను పదహారు లక్షల రూపాయలు నష్టపోయినటువంటి పరిస్థితి ఉంది.
మరోవైపు ప్రజాపాలన అని చెప్పి డబ్బాలు కొడతా ఉండ్లు.
ఇట్లా అనేక రకాలుగా రకరకాలుగా చనిపోతున్నటువంటి పరిస్థితి ఉంది.
అదేవిధంగా మేము వస్తే అవినీతి లేకుండా చేస్తామని చెప్పి హామీ ఇచ్చిళ్ళు.
వాళ్ళకి రక్షణ లేనటువంటి పరిస్థితి ఉంది. దానికి నష్టపరిహారం కానీ ఇన్సూరెన్స్ లేవు.
కానీ ఇవాళ అవినీతి సాకుతోటి గొర్రెల పథకాన్ని అటకెక్కిస్తూ ఉంది కాంగ్రెస్ ప్రభుత్వం.
ఇవన్నీ ఈ రకంగా చూసుకుంటూ పోతే గొర్రె ఈ ప్రభుత్వాలు మోసం చేస్తూ ఉన్నాయి.
మీకు చేతనైతే అవినీతి ఆస్కారం లేకుండా ఇవాళ పరిపాలన చేయాలి.
కానీ మనకు అందరికీ తెలుసు, పోరాడి సాధించుకున్నాం కొన్ని చట్టాలు.
ఇవాళ ఈ ప్ర పశుసంవర్ధక శాఖకు మంత్రి లేడు, ముఖ్యమంత్రి దగ్గరనే ఈ శాఖ ఉన్నటువంటి పరిస్థితి ఉంది.
ఐదు వందల యాభై తొమ్మిది ఫలానా జీవోను సాధించుకున్నాం. గతంలో కోలాలో డ్రైవర్ మహిళలు నియమించకపోతే ఇదే గొర్రెల కాపర్ల సంఘంగా పోరాటం చేసి అప్పుడున్న చేసి ప్రభుత్వాన్ని మెడలు వంచి ఈ జీవోను సాధించుకున్నాం.
పశుసంవర్ధక శాఖకు శాశ్వత డైరెక్టర్ లేరు, ఒక ఐఏఎస్ ఆఫీసర్ను ఇన్ఛార్జిగా నియమించిండ్రు. డాక్టర్ పోస్టులు ఖాళీగా ఉన్నాయి. వీటినన్నింటినీ ఖాళీ ఉండడంతో మేము మా బాధలు ఎవరికి చెప్పుకోవాలనో అర్థం కానటువంటి స్థితిలో పరిపాలన ఉంది.
కానీ ఇప్పుడు కాంగ్రెస్ భూములలో రానియకుండా చుట్టూ కంచెలేసి బంధకాలు వేసి నివేదిక చేస్తున్నటువంటి.
ఇప్పటికైనా ప్రభుత్వం మా గురించి ఆలోచించాలని చెప్పి డిమాండ్ చేస్తాం.
మాట్లాడుకోలేదు.
ఈరోజు ఏఐటీసీ కార్యాలయంలో మీడియా సమావేశం ఏర్పాటు చేసి కాంగ్రెస్ ప్రభుత్వం రవాణా శాఖ మంత్రి గారు ఆటో కార్మికులకు ఇచ్చినటువంటి హామీలు అమలు చేస్తానని ఈ నెల ఏడో తారీఖు రోజు జరిగినటువంటి బంద్ను విరమించుకోవాలని చెప్పి ప్రభుత్వ ప్రతినిధిగా శాఖ మంత్రిగా హామీ ఇచ్చి ఆ హామీని విస్మరించిన సందర్భంగా రేపు ఇరవయో తారీఖు రోజు చలో అసెంబ్లీ ముట్టడి కార్యక్రమాన్ని ఆటో జేఏసీగా నిర్ణయించి ఈరోజు పిలుపునిస్తున్నాం. తక్షణమే ప్రభుత్వం మాకిచ్చినటువంటి హామీలు అమలు చేయాలని ఈ సందర్భంగా మేము డిమాండ్ చేస్తున్నాం.
మళ్ళీ చేస్తా, ప్రెస్ మీట్ జరుగుతుంది.
రేపు ఇరవయో తారీఖు రోజు ఆటో జేఏసీ ఆధ్వర్యంలో అసెంబ్లీ ముట్టడి కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నాం. ప్రభుత్వం ఆటో కార్మికులకు ఇచ్చినటువంటి హామీలు అమలు చేయాలని డిమాండ్ చేసిన అనేక సందర్భంలో చెప్పినప్పుడు కూడా అసెంబ్లీలో మా తరఫున ఎమ్మెల్యేలు ప్రభుత్వం మీద ఒత్తిడి తెచ్చినప్పుడు కూడా దాన్ని పొలిటికల్ ఇష్యూగా చూస్తున్నారు తప్ప అది మా సమస్యగా చూస్తలేరు, మా సమస్యను గుర్తిస్తలేరు, మాకు ఇచ్చినటువంటి హామీలు తుంగలో తొక్కిర్రు. కాబట్టి దీనికి నిరసన, ఇచ్చిన హామీలు అమలు చేయాలని నిరసనగా రేపు చలో హైదరాబాద్ కార్యక్రమం నిర్వహించి అసెంబ్లీ ముట్టడి కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నాం. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఆటో కార్మికులు పాల్గొనాలని సందర్భంగా మేము పిలుపునిస్తున్నాం. రెండోది, ప్రభుత్వానికి మద్దతుగా ఆటో కార్మికులకు వ్యతిరేకంగా కొన్ని ప్రజల్లో లేనటువంటివి, సంఘాలను పూర్తిస్థాయి నడపనటువంటి బీజేపీ పార్టీకి అనుబంధంగా ఉన్నటువంటి బిఎంఎస్, కాంగ్రెస్కు అనుబంధంగా ఉన్నటువంటి ఐఆర్టీసీ కొన్ని ఇండిపెండెంట్ సంఘాలు పక్కదారు పట్టిస్తూ సోషల్ మీడియాలో తప్పుడు వాగ్దానాలు పెడుతున్నారు. అది మీరు ప్రభుత్వ పక్షమా కార్మికుల పక్షమా తేల్చుకోవాలని చెప్పి ఆటో జేఏసీగా మా తోటి ఆటో కార్మిక నాయకులుగా మేము విజ్ఞప్తి చేస్తున్నాం. ఇది మీరు పెట్టినటువంటి పోస్టులు ప్రజలందరూ గమనిస్తున్నారు, డ్రైవర్లు గమనిస్తున్నారు. నిన్న ఎమ్మెల్యేలు ఆటో కార్మికులకు లక్షలాది మంది ఆటో కార్మికులు నష్టపోతున్నారని మద్దతుగా వాళ్ళు అసెంబ్లీకి కాకుండా పోతే దాన్ని వ్యతిరేకిస్తూ సోషల్ మీడియాలో పెడుతున్నారు. అది తగదు. మీరు ప్రజల పక్షం కాదనేది, మీరు ప్రభుత్వ పక్షం అనేది ఆల్రెడీ ఆటో కార్మికులకు చర్చ జరుగుతుంది కనుక మీరు ఆటో కార్మిక నాయకులుగా ఇది సరైనది కాదని చెప్పి మేము ఆటో జేఏసీగా మేము తెలియజేస్తున్నాం.
Praveen, T U C I Telangana Progressive Auto and Motor Workers Union రాష్ట్ర ఉపాధ్యక్షుడిని. రేపు అసెంబ్లీ ముట్టడి కార్యక్రమాన్ని ఏర్పాటు చేశాం. ఆటో మోటార్ కార్మికుల సమస్యలని పరిష్కరించడంలో కాంగ్రెస్ ప్రభుత్వం విఫలం చెందింది. ట్రాన్స్పోర్ట్ మినిస్టర్ గారు ఆటో మోటార్ కార్మికులకు ఇచ్చినటువంటి వాగ్దానాలని, అట్లాగే సమ్మె సందర్భంగా సమ్మెను విరమించమని చెప్పి తెలియజేసి ఆయన హామీ మేరకు సమ్మెను విరమించాం. కానీ అసెంబ్లీ జరుగుతున్నటువంటి సందర్భంలోనే పిలిచి చర్చలు చేస్తా ట్రాన్స్పోర్ట్ కమిషనర్ ఆధ్వర్యంలో అందరి అన్ని కార్మిక సంఘాలను కూడా పిలిచి నేను మాట్లాడి పరిష్కారం చేస్తానని చెప్పి చెప్పిండు. కానీ ఈ రోజు వరకు కూడా పిలవలేదు. అంటే పదకొండు, పన్నెండు, పదమూడవ తేదీలో జరిగేటువంటి అసెంబ్లీ సందర్భంగానే పిలుస్తానని చెప్పిండు. కానీ ఈ రోజుకు పంతొమ్మిది తేదీ గడుస్తూ ఉన్నది. అట్లాగే రేపు శనివారం లోపే అసెంబ్లీ ముగిసిపోయేటువంటి పరిస్థితి ఉన్నది. కానీ ఎందుకు నువ్వు పిలవలేకపోతున్నావు? ఎందుకు ఈ రకంగా హామీలను ఇస్తూ మోసం చేస్తూ ఎందుకు ఓట్లను దొబ్బుకొని ఈ రకంగా గద్దెనెక్కిన తర్వాత విస్మరించేటువంటి పరిస్థితి చేస్తున్నావు? ఇది మంచి పద్ధతి కాదు. గత ప్రభుత్వాలకి బుద్ధి చెప్పాం. అదే క్రమంలో ఇవాళ ఐఎన్టీయూసీ కాంగ్రెస్ అనుబంధ సంస్థ, అట్లాగే బిఎంఎస్ బీజేపీ పార్టీకి సంబంధించినటువంటి అనుబంధ సంస్థ, ఈ రెండు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలకు సంబంధించినటువంటి కార్మిక విభాగం. కానీ ఇలా మోటార్ రంగ కార్మికులకు అన్యాయం చేస్తున్నారు, ద్రోహం చేస్తున్నారు, పోరాడితే ఏమొస్తుంది, కొట్లాడితే ఏమొస్తుంది, కేసులు తప్ప అని మాట్లాడుతూ ఉన్నారు. సమ్మెలు చేస్తే ఏమొస్తుంది, నష్టం వస్తుంది కదా అని చెప్పి మాట్లాడుతూ ఉన్నారు. ఈ రకంగా ఆ రెండు సంఘాలు కార్మికులకి ద్రోహం చేసే సంఘాలుగా మిగిలిపోతాయి. మిమ్మల్ని కార్మిక వర్గం గుర్తుపెట్టుకుంటుంది. మిమ్మల్ని ఆటో మోటార్ కార్మికులు ఖచ్చితంగా గుర్తుపెట్టుకొని మీకు బుద్ధి చెప్తారు. మేము పొన్నం ప్రభాకర్ గారికి చెప్పదలుచుకుంది ఏంటంటే, వెంటనే ఇవాళ ఈ రోజు కానీ రేపు కానీ నువ్వు పరిష్కారం చేయకపోతే మాత్రం తీవ్ర పరిణామాలు ఉంటాయి. రేపు ముట్టడి చూడాలి, నువ్వు ముట్టడి ముట్టడి చేస్తాం, ఆ తర్వాత అనేక కార్యక్రమాలు చేస్తాం, మీ ప్రభుత్వాన్ని గేరవ చేస్తాం, గద్దెదించడానికి మరొక పోరాటం కూడా చేస్తామని మేము చెప్పదలుచుకున్నాం. ఉచిత హామీలు కానీ అబద్ధాల పాలన కానీ చేస్తే తెలంగాణ ప్రజలు సహించరని ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. రేపు జరిగేటువంటి అసెంబ్లీ ముట్టడి కార్యక్రమానికి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఆటో మోటార్ కార్మికులందరూ కూడా వేలాదిగా తరలొచ్చి కాంగ్రెస్ ప్రభుత్వానికి బుద్ధి చెప్పాల్సిన అవసరం ఆసన్నమైంది. కనుక ఓ కార్మికులారా, ఓ మోటార్ కార్మికులారా, రేపు హైదరాబాద్కు రండి, ముట్టడి కార్యక్రమం చేయమని చెప్పి ఈ సందర్భంగా పిలుపునిస్తున్నా.
ఈరోజు తెలంగాణ ఆటో రిక్షా డ్రైవర్స్ సంఘాల జేఏసీ ఆధ్వర్యంలో ఈ ప్రెస్ మీట్ ఏర్పాటు చేయడం జరిగింది. గత సంవత్సరం నుంచి తెలంగాణ కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చినప్పటి నుండి ఆటో డ్రైవర్ల సమస్యలు పరిష్కరించడంలో విఫలమైందని చెప్పి ఆటో సంఘాల జేఏసీ భావిస్తుంది. మేము అనేకమైన ఆందోళన చేశాం. ఫ్రీ బస్సు పెట్టడం వల్ల, మహాలక్ష్మి పథకం ద్వారా ఫ్రీ బస్సు పెట్టడం వల్ల ఆటో డ్రైవర్లు నష్టం జరిగినా మేము ఫ్రీ ఫ్రీ బస్సును స్వాగతించడం జరిగింది. జేఏసీ తరఫున, ఆటో డ్రైవర్ల తరఫున స్వాగతించడం జరిగింది. అయినా కూడా సంవత్సరం నుంచి ఆటో డ్రైవర్ల సమస్యలు పరిష్కరించడంలో కాంగ్రెస్ ప్రభుత్వం విఫలమైంది. ప్రతిపక్షాలు అనేకమైన పార్టీలు కూడా మాకు మద్దతు తెలిపినా మేము అనేకమైన ఆందోళన చేసిన మొన్న డిసెంబర్ ఏడవ తారీఖు నాడు మేము రాష్ట్ర వ్యాప్త సమ్మెకు పిలుపునిచ్చిన సందర్భంగా రాష్ట్ర మంత్రివర్యులు పొన్నం ప్రభాకర్ గారు మమ్మల్ని పిలిచి చర్చలు జరుపుతామని చెప్పి పెద్దలు సాంబశివరావు ద్వారా, కోదండరాం ద్వారా మాకు కాలాప్ చేపించడం జరిగింది. మేము సమ్మె విరమించుకోవడం జరిగింది. ఏడవ తారీఖు ఉదయాన్నే మమ్మల్ని వారి క్వార్టర్లో మాట్లాడి మా సమస్యలన్నీ కూడా పది పన్నెండు తారీఖుల్లో పరిష్కరిస్తామని చెప్పి పిలిచి మాట్లాడి పరిష్కరిస్తామని చెప్పి హామీ ఇచ్చి మా హామీని కూడా తుంగలో తొక్కడం జరిగింది. మా ఆటో డ్రైవర్లందరినీ కూడా మోసం చేయడం జరిగింది. ఇప్పుడు గత అసెంబ్లీ కానివ్వండి, నిన్న ఇప్పుడు జరిగే అసెంబ్లీ కానివ్వండి, ఆటో డ్రైవర్ల న్యాయమైన డిమాండ్ల పరిస్థితిని పరిశీలనలో కూడా లేదు. కాబట్టి మేము ఎక్కడ దిక్కులేని పరిస్థితిలో ఉన్నాం. ఏడు లక్షల మంది ఆటో డ్రైవర్ల కుటుంబాలు ఇలా అనేకమైన రోడ్డు మీద పడడం జరిగింది. జీవనోపాధి దెబ్బతిని, కుటుంబ పోషణ బరుగై, అదేవిధంగా ఆటో అద్దెలు చెల్లించలేక, ఫైనాన్సులు చెల్లించలేక అనేక మంది ఆత్మహత్యలు చేసుకుంటున్న సందర్భంగా ఇప్పటికి కూడా ప్రభుత్వం సంవత్సరం అయినా కూడా ఏడవ తారీఖు నుంచి పదవ తారీఖు వరకు ప్రజాపాలన ప్రభుత్వం వారోత్సవాలు ఉన్నాయని చెప్పి మా సమ్మెను వాయిదా వేయించడం జరిగింది. ఇలా వారోత్సవాలు అయిపోయినాయి, రేపు ఎల్లుండి అసెంబ్లీ కూడా అయిపోతుంది. మా సమస్యలు ఇప్పటికి కూడా పరిష్కరించలేదు. కాబట్టి మేము విధిలేని సమయంలో రాష్ట్రంలో తెలంగాణ ఉన్న తెలంగాణలో ఉన్న రాష్ట్రంలో ఉన్న ఆటో డ్రైవర్లందరినీ సమీకరించి రేపు ఇరవై తారీఖు నాడు చలో అసెంబ్లీ పిలుపునిచ్చడం జరిగింది. అసెంబ్లీ ముట్టడి కార్యక్రమాన్ని మేము నిర్వహిస్తున్నాం. ఈ కార్యక్రమంలో వేలాది మంది ఆటో డ్రైవర్లు ఇలా రెక్కాడితేనే డొక్కాడే డ్రైవర్లు ఇలా విధిలేని పరిస్థితులలో ఇలా వాళ్ళు ఏదైతే మాకు పన్నెండు వేలు ఇస్తా అన్నారు, పన్నెండు వేలలో విఫలమయ్యారు. సంక్షేమ బోర్డు ఏర్పాటు చేస్తాను, సంక్షేమ బోర్డులో విఫలమయ్యారు. ఆటోమేటిక్ ఛార్జీలు పెంచుతాను, ఆటోమేటిక్ ఛార్జీలు పెంచట్లేదు. అదేవిధంగా టూ వీలర్ నిషేధిస్తాను, టూ వీలర్ నిషేధించట్లేదు. ఓలా ఊబర్ సంస్థల నుంచి కాపాడి ఫ్రీ ఆఫ్ పెట్టమన్న ఫ్రీ ఆఫ్ పెట్టట్లేదు. దానికి పోను ఇలా హైదరాబాద్ నగరంలో నడుస్తున్న డీజిల్ ఆటోలన్నింటినీ కూడా నిషేధించి ఎలక్ట్రిక్ ఆటోలు ఇస్తా అని చెప్పి ముఖ్యమంత్రి గారు చెప్పడం జరిగింది. మరి డీజిల్ ఆటోలన్నీ ఏం చేయాలని చెప్పి ఈ ముఖ్యమంత్రి గారు ప్రశ్నిస్తున్నాం. డీజిల్ ఆటోలు తీసుకొని ఎలక్ట్ర ఎలక్ట్రిక్ ఆటోలు ఫ్రీ ఇస్తారా చెప్పండి. మరి మేము ఏం చేయాలి? ఈ ఆటోలు ఎక్కడ అమ్ముకోవాలి? ఏం చేయాలా? పొల్యూషన్ వస్తున్నది వాస్తవమే. పొల్యూషన్ ఒక్క ఆటోలకే వస్తుందా? డీజిల్ కార్లు ఉన్నాయి, డీజిల్ బస్సులు ఉన్నాయి, డీజిల్ లారీలు ఉన్నాయి, డీజిల్ డీసీఎంలు ఉన్నాయి, అనేకమైన వాహనాలు ఉన్నాయి. వాటి అన్నిటికీ లేని పేదవాడు వాడే రొక్కాడితే డొక్కాడే రోజు బడుగు బలహీన వర్గాలు, మైనార్టీ వర్గాలకు సంబంధించిన పేదవాళ్ళు వాడే ఈ వాహనాల మీద నిషేధం ఎందుకని చెప్పి మేము ముఖ్యమంత్రి గారిని ప్రశ్నిస్తున్నాం. ఇవాళ చాలా మంది ఇబ్బంది పడుతున్నారు. ఇవాళ ఎలక్ట్రిక్ ఆటోలు తీసుకోమని అంటున్నాం. ఎలక్ట్రిక్ ఆటోలో ఏ రేపు వచ్చిన ప్రాబ్లమ్స్ ఏదైనా సమస్యలు వస్తే ఏ విధంగా పరిష్కరిస్తారని చెప్పి మేము అడుగుతున్నాం. ఇవాళ కొత్త ఆటోలు ఇస్తే ప్రభుత్వానికి అనేకమైన వెసులుబాటు ఉంది. సేల్ ట్యాక్స్ వస్తుంది, జిఎస్టీ వస్తుంది, కమర్షియల్ ట్యాక్స్ వస్తుంది, అనేకమైన ప్రభుత్వానికి ఆదాయం ఉంది. అవన్నీ ఇవ్వకపోగా మా సమస్యలను ఒక్క సమస్య కూడా పరిష్కరించట్లేదు. కాబట్టి విధిలేని సమయంలో ప్రభుత్వం ఆటో డ్రైవర్లు మోసం చేసింది. కాబట్టి మేము విధిలేని సమయంలో రేపు ఆటో సంఘాలన్నీ కలిసి రేపు అసెంబ్లీ ముట్టడి కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నాం. అప్పటికి కూడా కన్ను తెరవాలని చెప్తున్నాం. ఇప్పటి సంవత్సరం గడిచింది ప్రభుత్వం, అయినా కూడా పెడచెవిన పెడుతుంది. కాబట్టి మేము రేపు ఈ ముట్టడి కార్యక్రమంలో సలీం గారు, auto owners association, workers welfare association నాయకులు, టీయూసీఐ నాయకులు ప్రవీణ్ గారు, ఏ టీఏడిసి నాయకులు సత్రెడ్డి గారు, ఏఐటీసీ నాయకులు అశోక్ గారు, జంగయ్య గారు, కృష్ణమూర్తి గారు, జా if TUCI నాయకులు మరియు నజీర్ గారు, మిగతా మా బీఆర్టీ నాయకులు మారే గారు, ఆ సిఐటి నాయకులు, అనేకమైన సంఘాలు ఇందులో పాల్గొంటున్నాయి. వేలాది మంది పాల్గొంటున్నారు. అప్పటికి కూడా రాష్ట్ర ప్రభుత్వం ఆలోచన చేయాల్సింది తప్ప మేము గతిలేని సమయంలో ప్రభుత్వాన్ని నమ్మి ఓట్లేసినందుకు మోసపోయిన ఈ తెలంగాణలో ఉన్న ఏడు లక్షల ఆటో డ్రైవర్ల కుటుంబాలని చెప్పి ఈరోజు ప్రభుత్వాన్ని తెలియజేస్తూ రేపు జరిగే మా యొక్క అసెంబ్లీ ముట్టడి కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని చెప్పి తెలంగాణలో ఉన్న ఆటో క్యాబ్ డ్రైవర్లందరికీ కూడా మా జేఏసీ తరఫున పిలుపునిస్తున్నాం.